నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా I P S officer P V Sunil Kumar గారి యొక్క మాటలు చాలా వివాదాస్పదంగా మారుతున్నాయి. కొంతమంది వాటిని సమర్థిస్తున్నారు, కొంతమందిని ఇంకా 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 వివాదాల్లోకి లాగుతూనే ఉన్నారు. అయితే మా నిజం మీడియా క్లారిటీగా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తుంది. వీడియోను చూసినటువంటి ప్రేక్షకులు పూర్తిగా చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటని అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు, అదే సందర్భంలో వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తుంది. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, సునీల్ గారు ఏం మాట్లాడారో నేను ప్రత్యేకంగా మీకు వినిపించాల్సినటువంటి అవసరంలా లేదు, పేపర్ కట్టింగ్స్ను డిస్ప్లే చేసి చదవాల్సినటువంటి అవసరం కూడా లేదు. అందరికీ తెలిసినటువంటి కట్టే కొట్టే తెచ్చా అన్నట్టు ఈ రాష్ట్రంలో కాపులు దళితులతో కలిస్తే రాజ్యాధికారం అనేది సాధించవచ్చు, ఒక ఇండివిజువల్ ప్లాట్ఫామ్ అనేది ఏర్పడుతుంది, ముఖ్యమంత్రిగా కాపులే అవ్వండి, మా దళితులకి ఉప ముఖ్యమంత్రి ఇవ్వండి చాలు, అది కూడా నాకొద్దు, విజయ్ కుమార్ గారికో జడా శ్రావణ్ గారికో లేదా హర్ష్ కుమార్ గారికో ఇలా నాకొద్దు, నాకు కావాల్సింది ఏంది, దళిత వాడల కాన్సెప్ట్ నాదుంది, ఆ కాన్సెప్ట్కి ఆమోదం తెలిపితే చాలు అన్నాడు. ఓకే, ఈ మాటని స్వజాతిలో ఉన్నటువంటి చాలామంది సురకాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. అయితే వ్యతిరేకిస్తుంటే నేనేమంటున్నానంటే ఇప్పటికే లేట్ అయింది అంటున్నాను. దళితులు ఇప్పటికే నక్కపోయిన తర్వాత బొక్కను పట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది ఎలాగయ్యా అంటే మీరు గమనించండి, నేను ఆధారాలు లేకుండా ఏ మాట మాట్లాడను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి పవన్ కళ్యాణ్ గారు బీఎస్పీ తోటి పొత్తు పెట్టుకున్నారు. బీఎస్పీ తోటి పొత్తు పెట్టుకోవడమే కాదు, మాయావతి గారు ఆయన కలిసి ఒక బహిరంగ సభ పెడితే ఆ బహిరంగ సభలో మాయావతి గారి కాళ్ళకి నమస్కారం, ఫొటోస్ డిస్ప్లే అవుతుంది, కాళ్ళకి నమస్కారం చేశాడు. పవర్ స్టార్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఆయనకున్నటువంటి క్రేజ్ గురించి నేను చెప్పవసరం, చొక్కా చింపేసుకుంటారు ఆయన గురించి. అలాంటి పవర్ స్టార్ ఆయనకున్నటువంటి ఆ స్టార్డమును మొత్తం చొక్కా తీసినట్టు తీసి వంకికి తగిలిచ్చి ఒక చమర్ బిడ్డకి, ఒక దళిత మహిళకి పాదాలకి నమస్కారం చేశాడు. అంటే ఎలక్షన్ చేయొచ్చు, ఎన్నికలు చేయొచ్చు, ఓట్ల కోసం చేయొచ్చు, సభలు పెట్టుకోవచ్చు కలిసి, కానీ ఏనాడు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఏనాడు కూడా పవన్ కళ్యాణ్ గారు నమస్కారం చేయాలి పాదాలకి. చూసుకోండి మీరు కావాలంటే ఆధార్, ఇప్పటికీ ఆధారాలు అంటూ చూపించారు. చంద్రబాబు నాయుడు గారికి ఏనాడు కూడా చేయలే, కానీ మాయావతి గారికి మాత్రం పాదాభివందనం చేశారు. రెండు వేల పంతొమ్మిది పాదాభివందనం చేసి ఆవిడ పట్ల ఉన్న గౌరవాన్ని ప్రెస్ మీట్లో పెట్టి మరీ చెప్పి ఎలక్షన్లోకి వెళితే మన దళిత సమాజం ఏం చేసిందో తెలుసా? ఆయన రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల ఓడి.
అంటే మనోళ్ళు ఎంత బుద్ధిమంతులో చూడండి, మనోళ్ళు ఎంత బుద్ధి. ఈరోజు ఆయన సనాతనం అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు, అవన్నీ అనకముందు మన ఇంటికే వచ్చాడు కదా. అవన్నీ అనకముందు అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతం వైపే వచ్చాడు కదా, కాన్సీరామ్ గారి కాన్సెప్ట్ వైపే వచ్చాడు కదా, కాన్సీరామ్ గారి కాన్సెప్ట్ వైపు వచ్చి మాయావతి గారి యొక్క పాదాలకు దండం పెట్టాడు కదా. మరి దండం పెట్టినప్పుడు అతన్ని హక్కును చేర్చుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిది? దళితులది కాదా? మరి హక్కును చేర్చుకున్నామా? హక్కును చేర్చుకోకపోగా ఆ పార్టీ పోటీ చేసినటువంటి అనేక స్థానాల్లో డిపాజిట్లు రాకుండా చేశారు. మనమేస్తే చాలు, ఇక మిగతా కమ్యూనిటీలో ఓట్లు వేయకపోయినా మన కమ్యూనిటీ ఓట్లు వేసినా కానీ డిపాజిట్ వచ్చేది. కానీ డిపాజిట్లు కూడా రాకుండా చేసి రెండు స్థానాల్లో ఆయన ఓడించారు. ఇది ఇది మనం ఆయనకి ఇచ్చినటువంటి గౌరవం. ఆయన మనకిచ్చినటువంటి గౌరవం నేను చూపించా, మాయావతి గారి పాదాలకి దండం పెట్టడం. మనం ఆయనకి ఇచ్చినటువంటి గౌరవం ఏంటంటే రెండు చోట్ల ఓడించడం, ఒకే ఒక ఎమ్మెల్యేని ఆ పార్టీ తరఫున గెలిపించడం. ఇది మనం ఆయనకి ఇచ్చినటువంటి గౌరవం. అప్పుడు డెఫినెట్గా మనకన్నా ముందే పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రయత్నం చేశారు. కాపులు దళితులు ఇద్దరు కలిస్తే ఒక ఇండివిజువల్ ప్లాట్ఫామ్ ఏర్పడుతుంది, రాజకీయం చేద్దాము, ఒక ప్రత్యామ్నాయ శక్తిగాని ప్రయత్నం చేశాడు. కానీ మనం మాత్రం కాల్తో తన్నినట్టుగా తన్ని. తరువాత అప్పుడు వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర. అప్పుడు వెళ్ళి పొత్తు పెట్టుకొని సీట్లను తీసుకొని బీజేపీని కలుపుకొని ఈ రోజున ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ కాంబినేషన్ అనేది ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ కాంబినేషన్ కుదరడానికి వల్ల చాలా ఆటంకాలు కూడా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారేమో ఒకవైపున పదిహేనేళ్ళ పొత్తు అంటున్నాడు, పదిహేనేళ్ల పాటు టీడీపీతోటే కలిసి ఉంటామంటున్నాడు. మరి పవన్ కళ్యాణ్ గారి వెంట లేకోకుండా కాపు సామాజిక వర్గం ఎంత పక్కకు ఉందనేది కూడా ఆలోచించవలసినటువంటి విషయం. ఎవరెవరు కలిసి వస్తారనేది కూడా ఆలోచించవలసినటువంటి విషయం. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అనేది పక్కన పెడితే ఆ రోజున ఆయనే మన దగ్గరికి వచ్చాడు, ఆ రోజున రిసీవ్ చేసుకోలేకపోతే ఈ రోజున మళ్ళీ ఆయన వెంట మనం పడుతున్నాం, లేదా ఆ సామాజిక వర్గం వెంట మనం పడుతున్నాం. ఆయనేమో రావడానికి సిద్ధంగా లేరు. మిమ్మల్ని నమ్మి నేను మళ్ళొకసారి బలిపశువును కాలేననేటువంటి స్ట్రాటజీలో ఆయన ఉన్నాడు. ఆయన చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పదిహేను ఏళ్ళు పొత్తు అంటున్నాడు. మరి ఆయన్ని కాదనుకొని ఏ కాపు నేతలు వస్తారో, ఎవరెవరు వస్తారో, ఎంత కాపు సామాజిక వర్గం ఆయన్ని కాదనుకొని ఇటువైపు మలుతుంది అనేది కూడా చాలా పెద్ద ప్రశ్న. ఇది చాలా పెద్ద ప్రశ్న. ఇది ఎప్పుడు వస్తారా అంటే పవన్ కళ్యాణ్ గారైనా లేదా ఇతర కాపు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నేతలైనా కాపు సమాజమైనా ఎప్పుడు వస్తారు, ఈ కాంబినేషన్ ఎప్పుడు కావాలని కోరుకుంటారా అంటే ముందు మనం ప్రభావశీలుగా ఉన్నామని తెలిసినప్పుడు వస్తారు. పోయింది నమ్మకం, మన మీద నూటికి నూరు శాతం నమ్మకం పోయింది. నమ్మకం కలిగించాలి. కలిగించాలి అన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది మాలామాదిగలను ఐక్యం చేసేటువంటి ప్రక్రియ మొదలవ్వాలి. అది జరిగినప్పుడు మన సత్తాన్ని చూపించినప్పుడు, మనకున్న దమ్ముని బహిర్గతం చేసినప్పుడు అప్పుడు పార్టీలు మనతోటి కలవడానికి కానీ లేదా సామాజిక వర్గాలు మనతో కలవడానికి కానీ అప్పుడు ముందుకు వస్తాయి. అప్పటి వరకు రా వచ్చేటువంటి ప్రసక్తే లేదు, ప్రసక్తే లేదు. ఇవన్నీ మనం చర్చించుకోవడానికి, మనం విశ్లేషించుకోవడానికి, మనం మాట్లాడుకోవడానికి, మనలో మనల్ని విమర్శించుకోవడానికి, ఒకడు కరెక్ట్ అంటే ఒకడు తప్పు అనడానికి మాత్రమే పనికొస్తాయి. సో యునైట్ అవ్వండి. ముందు ఎవరి పేర్లు అయితే సునీల్ గారు చెప్పారో మీరందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి రండి. ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఒక యూనిటీ అయ్యి అప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడితే వాటికి ఒక వెయిట్ ఉంటుంది, బరువు వస్తుంది. ఖచ్చితంగా నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం నేను సునీల్ గారి మాటలను సమర్థిస్తున్నా. కానీ ఇప్పటికే చాలా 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 ఆలస్యమైపోయింది ఆలస్యమైపోయింది. మన వల్ల పవన్ కళ్యాణ్ గారు నష్టపోయారు, మన వల్ల నమ్మి మోసపోయారు. సో ఆ పోయినటువంటి మోసాన్ని, పోయినటువంటి నమ్మకాన్ని మళ్ళా కల్పించాలంటే ఆ కమ్యూనిటీకి ఖచ్చితంగా మనం ఒక బలమైనటువంటి శక్తిగా ఉన్నాము అనేటువంటి అంశాన్ని సమాజానికి తెలియజేయాలి. తెలియజేయడం కోసం మాలామాదిగలతో పాటు ఎస్సీలో ఉన్నటువంటి అన్ని ఉపకులాలతో పాటు ఎస్టీలను కూడా ఐక్యం చేసుకుంటూ ఉమ్మడి కార్యాచరణ తీసుకుంటూ ముందుకెళ్ళినప్పుడు మాత్రమే ఒక నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకం కలిగించాలంటే ముందు మీరు ఐక్యం అవ్వండి. మాలామాదిగల్లో ఉన్నటువంటి లీడర్లంతా ఐక్యం అవ్వాలి. పర్టికులర్గా ఏవైతే ఈ పేర్లు చెప్పాడు, ఈ పేర్లు చెప్పిన వాళ్ళు ముందు ఐక్యమైతే అది సాధ్యపడుతుంది అనేటువంటి ఒక నమ్మకము ప్రజల్లోనూ అన్ని సామాజిక వర్గాల్లోనూ రాజకీయ పార్టీల్లోనూ వస్తుంది. కాబట్టి మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో, సందర్భం ఏదైనా కావచ్చు, అంశం ఏదైనా కావచ్చు, ఎవరు ఏమనుకుంటారనేది సంబంధం లేకుండా కుండబద్దలు కొట్టినట్టుగా నిజాలను మాత్రమే మాట్లాడతాం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.